కట్టుకోకపోతే ఇల్లు కట్టుకోకపోతే స్థలం రద్దు. ఇళ్ల స్థలాల కేటాయింపునకు మార్గదర్శకాలు వచ్చిన తర్వాత ఏకంగా ఇల్లు కట్టుకోకపోతే స్థలాలు అయితే రద్దు చేస్తారంట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇల్లు అయితే రద్దు చేయబోతుంది. రాష్ట్రంలో అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాల కేటాయింపునకు సంబంధించిన కూటమి ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే ఇచ్చింది. కానీ అయితే ఇల్లు మాత్రం రెండు సంవత్సరాల్లో కట్టాలని చెప్తుంది. రెండు సంవత్సరాలు ఇల్లు కట్టకపోతే ఇల్లు స్థలం అయితే రద్దు అవుతుందంట. అందువల్ల ఏం చెప్తున్నారంటే వీళ్ళు ముందు ఇల్లు స్థలాలు ఇవ్వలేదు, అప్పుడే మళ్ళీ ఇల్లు స్థలం అయితే తీసుకున్న వారికి రెండు సంవత్సరాల్లో రద్దు చేస్తామని చెప్తున్నారు. అయితే పాతగా ఎవరైతే ఇల్లు స్థలాలు తీసుకున్నారో వాళ్ళు అయితే ప్రజెంట్ ఆ టైం కూడా ఇవ్వలేదన్నమాట. వారికి ఆ టైం కూడా ఇవ్వలేదు. వారి ఇల్లు కట్టకపోతే వారి స్థలాలు అయితే రద్దు చేస్తామని చెప్తున్నారు. సో ఇలా ఇచ్చిన స్థలాలు రద్దు చేసుకుంటూ పోతే ఇంక ఇళ్ల స్థలాలు ఇవ్వడం ఎందుకని చెప్పేసి లబ్ధిదారులు అందరూ కూడా ఆవేదన అయితే పడుతూ ఉన్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకున్నట్లయితే ఏపీ వ్యాప్తంగా ఇళ్ల స్థలాల కోసం కొత్తగా ఎదురు చూస్తున్న వారికి అయితే ఒక అదృష్టం వచ్చిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పాతగా ఇళ్ల స్థలాలు తీసుకున్నారు ఎవరైతే వారికి దురదృష్టం అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు ఇన్ టైంలో కట్టాలి, కట్టకపోతే వారి రద్దు అవుతాయి. కొత్తగా ఇల్లు స్థలాలు తీసుకున్న వారికి కూడా రెండు సంవత్సరాలు కట్టకపోతే వారికి కూడా రద్దు అవుతాయి. సో అన్నీ ఆలోచించుకొని ముందుగానే ఇల్లు స్థలం అయితే తీసుకోవాలి అని చెప్తున్నారన్నమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.